Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు మరియు NTR భరోసా కొత్త పెన్షన్లకు ఎదురు చూస్తున్నటువంటి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ల పెన్షన్కై, అలాగే మెడికల్ పెన్షన్స్కై మన యొక్క ప్రభుత్వం వారి నుంచి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తున్నారు? అయితే రెండు వేల ఇరవై ఆరు మనకి ఈ పథకాన్ని అమలు చేస్తారా లేదా, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అనే దానిపై నేను మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే కొత్త పెన్షన్లు కనుక అమలు చేస్తే ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు అర్హులు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా వికలాంగుల కోసం అలాగే NTR భరోసా పథకాన్ని ప్రారంభించారు. కొన్ని సామాజిక భద్రతా పెన్షన్లు కూడా ఇందులో పొందుపరచబడ్డాయి. అయితే ఏపీలో ఉన్నటువంటి వికలాంగుల కోసం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగుల సంక్షేమం కోసం ఏడు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వీటిలో ముఖ్యమైనవి ఇప్పుడు మనకు మహిళలకు అందుబాటులో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఇక మీదట నుంచి దివ్యాంగులకు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నియమిస్తారు. అలాగే ఆర్థిక సబ్సిడీ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అందించిన విధంగానే ఇక మీదట నుంచి దివ్యాంగులకు తిరిగి ప్రారంభిస్తామని ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే శాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు దివ్యాంగులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటారు. బహుళ అంతస్తులు కలిగిన ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టులలో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్ అయితే కేటాయించడం జరుగుతుందని చెప్పారు. అలాగే బాపట్లలో వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేకంగా డిగ్రీ కాలేజ్ని ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేశారు. రాష్ట్ర స్థాయిలో అమరావతిలో దివ్యాంగ భవన్ ఏర్పాటు చేస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల అభివృద్ధికి కృషి చేయడానికి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెబుతున్నారు. ఇకపోతే యాభై సంవత్సరాలకు మరియు అరవై సంవత్సరాల వారికి పెన్షన్లు అయితే ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే NTR భరోసా పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి పెన్షన్ల పెంపు అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా, ఎప్పుడు దరఖాస్తులు ప్రారంభిస్తారా అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ దీని మీద ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే ప్రజలు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు మెడికల్ pensions కోసం, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ pensions కోసం, వృద్ధాప్య పెన్షన్ల కోసం కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో ఈ పెన్షన్లు మనకు ఈ డిసెంబర్ నెలలో విడుదల చేసేదానికి అవకాశం అయితే లేదండి. కాబట్టి మనకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కొత్త సంవత్సరానికి గాను కొత్త పెన్షన్లు కూడా ప్రారంభించేందుకు అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనకు ఎందుకు అమలు చేయలేదు అంటే దివ్యాంగ పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తాము అని మనకు ఈ పథకాన్ని ప్రారంభించలేదు. దివ్యాంగ పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క కొత్త పెన్షన్లు ప్రారంభిస్తామని చెబుతున్నారు. సో దీనిపైన మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే స్పందించే విధంగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నారు. సో మనం గనక గమనించినట్లయితే ఒకవేళ మనకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలి అంటే గనక మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో మనకు మన పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయంలో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలి. హెల్త్ pensions అయితే కొన్నిటికి సంబంధించి హాస్పిటల్లోనే pensions అనేది రాసుకుంటారు, వాళ్ళు తీసుకెళ్ళి సచివాలయంలో అందించడం జరుగుతుంది. మరికొంతమంది డైరెక్ట్గా వెళ్ళి pensions అనేది సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అయినా అప్లై చేసుకోవచ్చు, సచివాలయంకి వెళ్తే కనుక వాళ్ళైనా కానీ ఆన్లైన్ చేస్తారు. సో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హతలు ఏంటి ముందు చూసుకున్నట్లయితే యాభై సంవత్సరాలలో పెన్షను తీసుకోవాలి అంటే కనుక పూర్తిగా యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. యాభై సంవత్సరాలు నిండిన వారికి ఈ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ వయసు తెలుసుకోవడానికి మీ ఆధార్ కార్డు సరిపోతుంది. ఒకవేళ మీ మీ ఆధార్ కార్డుతో పాటు టెన్త్ క్లాస్ చదువుకొని ఉంటే కనుక టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అడిగే అవకాశం కూడా ఉంది. సో ఇకపోతే డాక్యుమెంట్స్ ఏంటి, ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే మీ యొక్క మార్క్ లిస్టు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కావాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా ప్రూఫ్, మీరు ఆ ఏరియాలో ఉన్నారా లేదా అనే దానిపై కూడా అడిగే ఛాన్స్ అయితే ఉంది. మెడికల్ pensions అనుకోండి, మీకు ఏ అనారోగ్యం ఉందో దానికి సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ అనేది కావాలి. సో మీరు డాక్టర్ దగ్గర చూపించుకున్నటువంటి ఆ యొక్క డా అవి ఏవైతే ప్రిస్క్రిప్షన్స్ ఉంటాయో అవి తీసుకుని వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది.
అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారు కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక వాళ్ళ దగ్గర సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఆ సదరం సర్టిఫికేట్లో నలభై రెండు నలభై శాతం కన్ నలభై శాతం వైకల్యం కలిగి ఉండాలి. నలభై శాతం వైకల్యం కలిగిన వారికి pensions ఇస్తామని ఏపీ అధికార వర్గాలు చెప్తున్నాయి. కాబట్టి మనకు ఈ జనవరి నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు అమలు చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పెన్షన్ల కోసం. ఈ పెన్షన్లు ప్రారంభిస్తేనే చాలామందికి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వృద్ధులు ఉంటే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.